మంచివాడు ఎప్పుడైనా కఠినంగా మాట్లాడినా అది దోషము కాదు, లోకహితం కోసమే అంటున్నాడు భాస్కర శతకకారుడు. పలుమరు సజ్జనుండు ప్రియ భాషలె పల్కు కఠోర వాక్యముల్ పలుకడు ఒకానొకప్పుడవి పల్కిన కీడునుగాదు నిక్కమే. చలువకు వచ్చి మేఘుడొక జాడను తా వడగండ్ల రాల్చినన్ శిలలగునోటు వేగిరమే శీతల నీరముగాక భాస్కరా. మేఘుడు నీటి బిందువులనే వర్షించును. ఒకానొకప్పుడు చలువ కొరకు వడగండ్లను గురిసినను అవి వెంటనే చల్లని నీళ్లగును గాని రాళ్లుగా ఉండవు. అటులనే మంచివాడు మంచి మాటలనే పలుకును. ఒకానొక సమయంలో కఠోర వచనములు పలికినా మేలగునే కాని కీడుగా ఉండవు.